ఇక్కడ హుస్నాబాద్ మీ అయ్యే జాగీరా? మీకు కేసీఆర్ గతే పడుతుంది. ఏం చేయలేక కరీంనగర్ నుంచి హుస్నాబాద్ వచ్చావు. హామీలు అమలు చేయకుంటే బరాబర్ నిలదీస్తాం. తల్లిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నావు. కాంగ్రెస్ అభ్యర్థి ఓడితే మంత్రి పదవికి రాజీనామా చేస్తావా? పొన్నం ప్రభాకర్పై బండి సంజయ్ సవాల్. ఏం బండనా బండి సంజయ్, హుస్నాబాద్ మీ అయ్యే జాగీరా అంటే జాగీర్ అని ఎట్లా మాట్లాడతావే సంజయ్? హుస్నాబాదు పొన్నం ప్రభాకర్ అయ్యే జాగీర్ కాదు, మీ అయ్యే జాగీర్ కూడా కాదు. అన్నిటికన్నా ముందు ఈ భారతదేశం నరేంద్ర మోడీ అయ్యే జాగీర్ కాదు. ఈ భారతదేశం అనేది నరేంద్ర మోడీ అయ్యే జాగీర్ కాదు. ఆ విషయానికి వస్తే ఎవనయ్యే జాగీర్ కానప్పుడు ఎవడు ప్రజల్లో ఉంటాడో, ఎవరిని ప్రజలు గెలిపిస్తారో వాడే ఉండాల్సి వస్తుంది. కానీ కొంతమంది మసిపూసి మారేడుగాయలమ్మి అబద్ధాలతోని గద్దెకెత్తులు అట్లా నరేంద్ర మోడీ ఎక్కిండు. నువ్వు పొన్నం ప్రభాకర్తో ఎందుకు మాట్లాడతావు? బండి సంజయ్ ఒళ్ళు దగ్గర పెట్టుకో. నీ నాలుకకు దురద ఎక్కువైంది. 5 ఏళ్లలో ఎంపీగా కరీంనగర్కి ఏం చేశావు? తల్లిని రాజకీయాలకు ముడిపెట్టడం సరికాదు. డ్రామాలకు తెరలేపి ప్రజలను కన్ఫ్యూజ్ చేస్తున్నావు. మా కార్యకర్తలు తలుసుకుంటే యాత్రలు చేయలేవు. మంత్రి పొన్నం ప్రభాకర్ వార్నింగ్ ఇచ్చింది. వార్నింగ్ పొన్నం గట్టిగానే ఉంటుంది. పొన్నం ప్రభాకర్ది ఆ వార్నింగ్ అయితే గట్టిగానే ఉంటుంది. ఏదేమైనా నేను ఏమంటా అంటే పని చేసేది చూపియండి. పొన్నం ప్రభాకర్ బీసీ మంత్రిగా పనిచేస్తున్నాడు, మంచిగా ఉంది. కానీ మీరు ఒకరి మీద అయ్యే జాగిరా తాత జాగిరా అని మాట్లాడుకోకూడదు. ఎవరయ్యే జాగిర్ కాదన్నది గుర్తుపెట్టుకోరు.